నమస్కారం, welcome to rasi phalalu with Guruji. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర రాశిఫలాల్లో రాశిచక్రంలో ఐదవదైన అత్యంత శక్తివంతమైన సింహరాశివారి జాతకం ఎలా ఉందో చూద్దాం. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అధికారం మరియు బాధ్యతలతో కూడుకున్నదిగా ఉంటుంది. మీ రాశ్యాధిపతి సూర్యుడు కాబట్టి ఈ సంవత్సరం మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. మీరు అనుకున్నది సాధిస్తారు. కానీ మీ కోపం మరియు అహంకారం వల్లే కొన్ని అవకాశాలు కోల్పోయే ప్రమాదముంది. మరి ఈ సంవత్సరం మీ కెరియర్ సింహంలా గర్జిస్తుందా లేదా సవాళ్లుంటాయా? ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఉద్యోగస్తుల విషయానికొస్తే రెండు వేల ఇరవై ఆరు సింహరాశి వారికి కెరియర్ పరంగా అద్భుతమైన విజయాలను ఇస్తుంది. మీరు లీడర్షిప్ పొజిషన్స్లోకి వెళ్లే అవకాశం ఉంది. అంటే మేనేజర్గా లేదా టీమ్ లీడర్గా ప్రమోషన్ పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించేవారికి ఈ సంవత్సరం కల నెరవేరుతుంది. అయితే ఆఫీస్లో మీ డామినేషన్ వల్ల సహోద్యోగులతో గొడవలు రావచ్చు. అందరినీ కలుపుకుపోతేనే మీకు మంచిది. వ్యాపారస్తులకు కొత్త డీల్స్ కుదురుతాయి. మీ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి ఇది సరైన సమయం. మరి మీ ఆర్థిక పరిస్థితి, ధనయోగం ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఆర్థికంగా రెండు వేల ఇరవై ఆరు సింహరాశి వారికి చాలా బలంగా ఉంటుంది. డబ్బు విషయంలో మీకు ఎటువంటి లోటు ఉండదు. అనేక మార్గాల ద్వారా ఆదాయం సమకూరుతుంది. అయితే సింహరాశి వారికి ఖర్చు చేయడమంటే చాలా ఇష్టం. మీ స్టేటస్ చూపించుకోవడం కోసం ఖరీదైన కార్లు లేదా వస్తువులు కొంటారు. దీనివల్ల పొదుపు ఉండకపోవచ్చు. స్పెక్యులేషన్స్ లేదా లాటరీల జోలికి వెళ్ళకండి. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడితే భవిష్యత్తులో మంచి లాభాలు వస్తాయి. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, మీ ఆరోగ్యం గురించి తెలుసుకుందాం. ఆరోగ్య విషయంలో సింహరాశివారు రెండు వేల ఇరవై ఆరులో కొంచెం జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా గుండె సంబంధిత లేదా వెన్నుముక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వర్క్ టెన్షన్ని ఇంటికి తీసుకురాకండి. అది మీ బీపీ పెరగడానికి కారణమవుతుంది. రోజూ ఉదయం సూర్య నమస్కారాలు చేయడం వల్ల మీరు ఆరోగ్యంగా ఉంటారు. కంటికి సంబంధించిన సమస్యలు రావచ్చు. కాబట్టి స్క్రీన్ టైం తగ్గించడం మంచిది. మరి మీ కుటుంబ జీవితం, దాంపత్యం ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. కుటుంబ జీవితం విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు కుటుంబ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. తండ్రిగారి సలహాలు మీకు చాలా ఉపయోగపడతాయి. అయితే మీ జీవిత భాగస్వామి మీద పెత్తనం చలాయించడానికి చూడకండి. వారి అభిప్రాయాలకు గౌరవమిస్తే దాంపత్య జీవితం సుఖంగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి చిన్న చిన్న గొడవలు రావచ్చు. కానీ అవి మీ బంధాన్ని ఇంకా బలపరుస్తాయి. సంతానం కోసం ఎదురుచూసే దంపతులకు గుడ్ న్యూస్ అందుతుంది. ఇక విద్యార్థుల చదువు మరియు భవిష్యత్తు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ జ్ఞాపకశక్తి పెరుగుతుంది. సివిల్ సర్వీసెస్ లేదా గ్రూప్స్ వంటి ఉన్నత స్థాయి పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు విజయం సాధిస్తారు. స్పోర్ట్స్లో ఆసక్తి ఉన్న విద్యార్థులకు ఈ సంవత్సరం మంచి గుర్తింపు లభిస్తుంది. అయితే ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు, వినయంతో ఉంటేనే విద్య అబ్బుతుంది. చివరగా రెండు వేల ఇరవై ఆరులో సింహరాశివారు పాటించాల్సిన పరిహారాలు. మీ అదృష్ట సంఖ్య ఒకటి. మీ అదృష్ట వారం ఆదివారం. మీ అదృష్ట రంగు ఆరెంజ్ లేదా గోల్డ్. పరిహారం: సింహరాశివారు ప్రతిరోజు ఉదయం సూర్యభగవానుడికి నమస్కారం చేయడం వల్ల అఖండ విజయాలు సిద్ధిస్తాయి. ప్రతి ఆదివారం పేదవారికి గోధుమలు లేదా బెల్లం దానం చేయడం మంచిది. ఆదిత్య హృదయం స్తోత్రం వినడం వల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీకు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జయప్రదం కావాలని కోరుకుంటూ సెలవు.